నెల్లూరు నగరంలో డైకస్ రోడ్డులోని తన క్యాంపు కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడిన మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, ముఖ్యమంత్రుల భేటీపై మీడియాలో వార్తల్లో అనేక కథనాలు వస్తున్నాయి. వాటిపై మంత్రులు ప్రజలకు స్పష్టత ఇస్తే బాగుంటుందని కోరాం. అర్హత స్థాయి లేని సోమిరెడ్డి విలేకరుల సమావేశంలో నాపై వ్యక్తిగత దూషణలు చేసి వెళ్లిపోయాడన్నారు. పోలవరం ముంపు గ్రామాలను తిరిగి ఇవ్వాలనే డిమాండ్ వచ్చినట్లు ఈనాడు సహా అన్ని పేపర్లలో వచ్చాయి. వాటిపై స్పష్టత ఇవ్వకుండా కమిటీలు వేశామంటూ చెప్పడం ప్రజల్లో పోలవరంపై ఆందోళన కలుగుతుందని కాకాని అన్నారు. ముంపు ప్రాంతాలను తిరిగి ఇచ్చే ప్రతిపాదనకు సిద్ధపడ్డారా, లేక పెండింగ్లో పెట్టారా, లేదా తోసిపుచ్చారా అనే స్పష్టత ఇవ్వలేదన్నారు. స్పష్టత ఇవ్వకుండా మమ్మల్ని తిట్టడం తప్ప సమాధానం చెప్పకుండా దాటవేస్తున్నారని కాకాని ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో మరియు ఆంధ్ర రాష్ట్రంలోని పోర్టులలో వాటా అడిగారని కూడా వార్తలు వచ్చాయి. వాటిపై స్పష్టత కోరామన్నారు. వార్తల్లో వచ్చిన విషయాలు మా అజెండాలో లేవని మంత్రులైనా స్పష్టత ఇస్తున్నారా అని ప్రశ్నించారు. ఓటుకు నోటు కేసులో పారిపోయి వచ్చిన చంద్రబాబు వల్ల ఆంధ్ర రాష్ట్రం నష్టపోయిందన్నారు. 9, 10 షెడ్యూల్లోని 1,50,000 కోట్ల రూపాయల విలువైనటువంటి భవనాలను ఆంధ్ర రాష్ట్రం నష్టపోయిందన్నారు. భవనాల బదులు స్థలం ఇస్తారని చంద్రబాబే సెలవిచ్చారన్నారు. పక్క రాష్ట్రంలో స్థలం తీసుకుని ఏం చేస్తారు అని ప్రశ్నించారు. చంద్రబాబు తెలంగాణలో స్థలాలు తీసుకుని తనకు, తన కొడుకుకి, మనవడికి ఇల్లు కట్టించుకుంటాడా అని కాకాని అన్నారు. ముఖ్యమంత్రుల సమావేశపు అజెండా ఏమిటో తెలియజేయాలి తప్ప రాష్ట్రానికి సంబంధించిన విషయాన్ని ప్రజలను పక్కదారి పట్టించే విధంగా మసలుకోకండి అని సూచించారు. సోమిరెడ్డి నీతి నిజాయితీ ఉంటే ఏపీ జెన్కో నుండి ఫ్లైయాష్ ఒక బల్కరుకు నెలకు 1 లక్ష రూపాయల చొప్పున వసూలు చేయడంపై విచారణ చేయించండన్నారు. సోమిరెడ్డి చేస్తున్న అక్రమాలపై విచారణకు సిద్ధమా అని ప్రశ్నించారు. సోమిరెడ్డి లేఅవుట్ యజమానులను బెదిరించి విచ్చలవిడిగా డబ్బులు వసూలు చేయలేదని ప్రమాణం చేయడానికి సిద్ధమా అన్నారు. లేఅవుట్ యజమానులను బెదిరించి వసూలు చేసిన డబ్బుతో నెల రోజుల్లోనే నెల్లూరులోని ఇంటిని సోమిరెడ్డికి కొన్నాడు అని కాకాని ఆరోపించారు. సోమిరెడ్డి గలీజు పనులు చేస్తూ సర్వేపల్లిని అవినీతిలో రాష్ట్రంలో అగ్రగామిగా నిలుపుతున్నాడన్నారు. సోమిరెడ్డి నువ్వు ఎమ్మెల్యే అయినా, మంత్రి అయినా, ఒకవేళ ముఖ్యమంత్రి అయినా భయపడేది లేదన్నారు. చంద్రబాబు ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశంలో తీసుకున్న నిర్ణయాలపై ఇప్పటికైనా స్పష్టత ఇస్తే బాగుంటుందని డిమాండ్ చేస్తున్నామని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సూటిగా ప్రశ్నించారు.
వివరణ ఇవ్వచ్చు. ఎక్కడున్నా కాస్త స్థాయి, స్తోమత, శక్తి కలిగినటువంటి వాడి మీద ఇప్పించుంటే బాగుండేది. ఆ పీసోడు సోమిరెడ్డి చేత ఈరోజు దాని మీద వివరణ పేరిట వివరణ ఏమీ లేదు, కానీ ఆయన కేవలం నన్ను విమర్శించడానికి నా మీద రకరకాలైనటువంటి వాగ్బాణాలు ప్రదర్శించిపోయాడు. ఒక అవుట్డేటెడ్ పాలిటీషియన్. నాకేమనిపించిందంటే ఐటమ్ సాంగ్కి ఈరోజు జ్యోతిలక్ష్మిని తీసుకొచ్చి డ్యాన్స్ చేయించినట్టుగా ఈయన్ని తీసుకొచ్చి ఈ పీస్ ఆయన్ని, ఆయన ఏందో వెరీ అన్ఫార్చునేట్ అనేది తప్ప ఇంకేం అర్థం కాలే నాకు. చూసా, it is very unfortunate అంటాడు. ఏంటి, ఇద్దరు ముఖ్యమంత్రులు కలిపి మాట్లాడినటువంటి మాటలు అన్ఫార్చునేటా, లేదా అసలు ముఖ్యమంత్రులు కలవడమే అన్ఫార్చునేటా? ఏది అన్ఫార్చునేట్ అని చెప్పండి. It is very unfortunate అంటున్నాడు ఆయన. It is very unfortunate అంటే ఏంటి? నేను అడిగింది నిన్న ప్రధానంగా అన్ని పత్రికల్లో వచ్చే పోలవరాన్ని గురించి వచ్చింది. పోలవరంలో ముంపు మండలాలకు సంబంధించినటువంటి గ్రామాలని తిరిగి మాకు ఇవ్వండి అని చెప్పి ఈనాడుతో సహా అన్ని పేపర్లు వచ్చాయి. మీరు దానికి సమాధానం చెప్పాల్సింది, దానికి ఒప్పుకున్నారా లేదా ఒప్పుకోవడానికి మీరు కమిటీ వేశారా, సూత్రప్రాయంగా అంగీకరించారా? దాని మీద ఒకవేళ మీరు పోలవరానికి సంబంధించి ఈరోజు పోలవరం పురోగతిని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. పోలవరం పురోగతిలో మీరు మేము ముందుకు వెళదాము, చర్చల్లో మరింతగా ప్రగతి సాధిద్దాము, ఉన్నటువంటి సమస్యలను పరిష్కరిద్దాము అని చెప్పి పోయినటువంటి మీరు ముంపు మండలాలకు సంబంధించినటువంటి గ్రామాలను వెనక్కి రావాలనేటువంటి డిమాండ్ వాళ్ళు తెచ్చిన వెంటనే మీరు మనం ముందుకు వెళ్తున్నామా వెనక్కి నడుస్తున్నామా అనేటువంటిది తెలియకుండా మీరు ఇటువంటి డిమాండ్లు తెస్తారా అని చెప్పాల్సింది పోయి, లేదు ఇటువంటివి మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకునేది లేదు, జరిగినటువంటి వాటి గురించి మరలా ఈరోజు మాట్లాడుతున్నారు అనేటువంటి దాని గురించి కాస్త గట్టిగానే మీరు హెచ్చరించాల్సింది పోయి, మేము అధికారులతో ఒక కమిటీ, మంత్రులతో ఒక కమిటీ, వీళ్ళిద్దరి వల్ల కాకపోతే ముఖ్యమంత్రులతో ఒక కమిటీ అని చెప్పి మీరు చెప్పారు. దాని అర్థమైంది, మా అనుమానం ఏంది, ప్రజలకు ఉన్నటువంటి ఆందోళన ఏంది? మీరు నిజంగానే ఆ ప్రతిపాదనకి సిద్ధపడ్డారా? ఆ ప్రతిపాదనకి మీరు అంగీకరించారా లేదా అంగీకరించబోతున్నారా? లేదా ఆ ప్రతిపాదన మీరు పెండింగ్లో ఉంచారా? ఆ ప్రతిపాదన తోసిపుచ్చారా? అంతే కదా. దాని మీద స్పష్టత ఇవ్వమంటే దాని మీద స్పష్టత ఇవ్వకుండా మేము అడిగినటువంటి వాటికి ఎవడో ఒకటి క్యాబరీ డ్యాన్సర్ని తీసుకొచ్చి వాళ్ళ చేత మమ్మల్ని తిట్టించడం తప్ప మేము అడిగినటువంటి దాంట్లో ఏదన్నా తప్పుందా? మిమ్మల్ని అడిగింది ఏంది మేము? అయ్యా ఇదిగో పోలవరానికి సంబంధించి మనం ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితుల్లో చర్చలు పురోగతి సాధించడానికి వెళ్ళారా, తిరోగమనం దిశగా చర్చలను తీసుకువెళ్ళడానికి మీరు వెళ్ళారా? అయిపోయినటువంటివి పరిష్కారం అయిపోయినటువంటి వాటిని పక్కన పెట్టి పరిష్కారంలో ప్రధానంగా పెండింగ్లో ఉన్నటువంటి అంశాల మీద మాట్లాడతామని మీరు వెళ్ళి పరిష్కారమైనటువంటి అంశాలను మరలా తవ్వి వాటిని వెనక్కి తీసి మేము వాటి గురించి మాట్లాడతాము అని చెప్పని నిన్న ఆ సందర్భం ఎందుకు వచ్చింది అని మేము అడిగాం. దాంతోపాటు 2-3 విషయాలు పత్రికల్లో వచ్చే మీడియాలో, ఒకటి టీటీడీకి సంబంధించి మాకు వాటా ఇవ్వమని అడిగారని, పోర్టులకు సంబంధించి తీర ప్రాంతంలో మాకు వాటా ఇవ్వమని అడిగారని ఇవి అడిగారని వచ్చాయి. వస్తే దానికి చెప్పాం, ఏమని చెప్పాం, అయ్యా ఈ విధంగా అనుమానాలు ఉన్నాయి, ఇవి కూడా మీరు వినొచ్చారా, ఇవి కూడా మీ ఉన్నటువంటి అజెండాలో చేర్చారా, రాబోయేటువంటి రోజుల్లో అధికారులు మంత్రుల అజెండాలో చేరుస్తారా, అది దానికి ఇతిమిత్తంగా లేదు, అటువంటివి ఏమీ మా అజెండాలో లేవు, మేము వాటికి ప్రాధాన్యత ఇవ్వడం లేదు, టీటీడీని గురించి వాళ్ళు అడగలేదు, లేదు అడిగారు మేము ఒప్పుకోలేదు, పోలవరం ముంపు మండలాల సమస్య వచ్చింది మేము దాని గురించి మాట్లాడటం లేదు, లేదు అదేవిధంగా పోర్టులకు సంబంధించినటువంటి వాటాలు వచ్చాయి వాటిని మేము తిరస్కరించాము, లేదా వాటిని మేము మాట్లాడుతున్నాము, వాటి గురించి మాట్లాడతాము, దానివల్ల జరిగిన నష్టమైంది కష్టమైంది అనేటువంటిది ఏదో ఒకటి మీరు చెప్పకుండా మేము మిమ్మల్ని అడిగితే మీరు మమ్మల్ని తిట్టించడం అనేటువంటిది, ఆ తిట్టినటువంటి వాడు నన్ను వ్యక్తిగతంగా తిట్టిపోయాడు తప్ప ఈ విషయాల గురించి ఏది మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు మేము మిమ్మల్ని మరలా ఇంకొకసారి అడుగుతున్నాం, అయ్యా మీ నిర్వాకం వల్ల 100కి 100 పాళ్ళు ఓటుకు కోట్లు కేసులో మరలా మరలా చెప్తున్నాం, ఓటుకు కేట్లు కేసులో తమరు చేసినటువంటి నిర్వాకం, చంద్రబాబు చేసినటువంటి నిర్వాకం వల్ల ఈరోజు ఆంధ్ర రాష్ట్రం నష్టపోయింది. షెడ్యూల్ 9, 10లో ఉండాల్సినటువంటి దాదాపు 1,50,000 కోట్ల విలువైనటువంటి భవనాలను ఈరోజు మనం కోల్పోయాం. నిన్నటి దాంట్లో వీళ్ళే చెప్పారు ఏమని, మేము భవనాలు ఇవ్వం, మీకు కావాలంటే స్థలం ఇస్తామని. అక్కడ స్థలం తీసుకుని నువ్వేం చేస్తావేమన్నా ఇల్లు కట్టుకుంటాడా చంద్రబాబు ఇంకొక ఇల్లు, లేదా కొడుకు ఒక ఇల్లు మనవడికి ఒక ఇల్లు కట్టించడానికి ఏమన్నా స్థలాలు సేకరిస్తావా? దేనికోసం మీరు వెళ్ళారు? మీకున్నటువంటి అజెండా ఏంది? మీరు మాట్లాడాల్సినటువంటి అంశాలు ఏంది? మీ వల్ల జరిగినటువంటి నష్టం ఏంది? ఆ నష్టాన్ని మీరు ఏ విధంగా పూడుస్తారు అని చెప్పని దాని మీద మేము నిన్న మాట్లాడితే దాని మీద వివరణ ఇవ్వాల్సింది పోయి రకరకాలైనటువంటి మాటలు, అంటే మీ మనస్సులో ఒకటి ఉంది, దాని నుంచి సబ్జెక్టు డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి మీరు డైవర్ట్ చేయబాకండి, డైవర్ట్ చేసేటువంటి పరిస్థితి తీసుకురాబాకండి. తీసుకొస్తే ఏమవుతుందంటే మీరు అప్రతిష్ట పాలవుతారు, ప్రజలు మిమ్మల్ని నమ్మరు. ముఖ్యమంత్రుల సమావేశం అంటేనే ఒక ఫార్స్గా జోక్గా మారిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మీరు మీ మీద వచ్చినటువంటి ఏ ఒక్క అంశం మీదైనా సరే మీరు ఏమి చర్యలు తీసుకున్నారనేది కాకుండా తర్వాత ఇద్దరు మంత్రులకు సంబంధించినటువంటి జాయింట్ మీటింగ్ జరిగింది, మీడియా సమావేశం జరిగింది, దానిలో విషయాలు వచ్చాయి. ఈ విధంగా వాళ్ళు అడిగారు, మేము కాదన్నామని ఆంధ్ర మంత్రులు చెప్పలేదు, లేదు మేము అడిగాం, వాళ్ళు దాని మీద దీని మీద ఏం వివరణ ఇచ్చారని చెప్పి తెలంగాణ మంత్రులు చెప్పలేదు. ఎందువల్ల ఒక పత్రికలో, ప్రధానమైనటువంటి పత్రికలో వచ్చినటువంటి ఆ పోలవరం విషయాన్ని మీరు దాచిపెట్టాల్సినటువంటి అవసరం ఏర్పడింది, ఇది అనుమానాలకు తావిస్తుంది అని చెప్పి అడుగుతున్నాం. దాని మీద మాట్లాడమంటే ఎవడో ఒకడు పీసోడిని తీసుకొచ్చి నన్ను తిట్టించడం కాదు కదా, నేను కాదు కదా మాట్లాడింది. అక్కడ మీరు మాట్లాడి వచ్చినటువంటి విషయాన్ని బయటకు చెప్పాం. అదేమంటే సాక్షి పేపర్ అంటాడు, సాక్షి పేపర్కి దీనికి సంబంధం ఏముంది? అదేమంటే రామోజీరావు చాలా మహానుభావుడు అంటాడు. ఇద్దరు ముఖ్యమంత్రులకి రామోజీరావుకి సంబంధం, రామోజీరావు మంచివాడే, రామోజీరావు చంక నువ్వు నాకితే మాకేమన్నా అభ్యంతరం అని చెప్పలే నేను. రామోజీరావు చంక నేను నాకుతానయ్యా అంటే, అయ్యా నువ్వు నాకడానికి అభ్యంతరం అంటే నేను నాకుతాను, రామోజీరావు చంక అంటే మీరు ఎవరు అభ్యంతరం చెప్పడానికని మీరు మమ్మల్ని అడగాలి. నువ్వు రామోజీరావు చంక నాకినా, రామోజీరావు కొడుకు కిరణ్ చంక నాకినా మాకు వచ్చినటువంటి నష్టం ఏమి లే. నువ్వు ఈనాడు పత్రిక ఇలాంటిది, సాక్షి పత్రిక అలాంటిది అని కాదు చెప్పాల్సింది. జరిగినటువంటి విషయాల మీద నీ వివరణ ఏంది అనేటువంటిది అని చెప్తే బాగుండేది. లేదు వాటిని ఖండిస్తాడు అనుకుంటే ఇదిగో ఇది కాబట్టి ఇది నేను ఖండిస్తున్నా, ఇది జరగలేదు, మేము పోలవరం గురించి నిర్ణయం తీసుకోలేదని చెప్పేటువంటి స్థాయి, శక్తి, స్తోమత నీకు లేకపాయా. నువ్వు ఎంతసేపటికి ఖండన ఇవ్వడానికి వచ్చినటువంటి వాడివి నన్ను విమర్శించి రకరకాలుగా లేఅవుట్లకు సంబంధించి ఇంకొక దానికి సంబంధించి నేను నిన్ను అడుగుతున్నా, నీకు నీతి నిజాయితీ ఉంటే నువ్వు అనుకున్నటువంటి ఏ వాటి మీదైనా సరే విచారణకు నేను సిద్ధంగా ఉన్నా, ప్రభుత్వం నీది ఉంది అని చెప్తున్నా. నేను నీ మీద ఇతిమత్తంగా ఆరోపణలు చేస్తున్నా. నువ్వు దామోదరం సంజీవయ్య థర్మల్ ప్రాజెక్టు కింద అక్రమంగా అన్యాయంగా ఫ్లై యాష్ ఏదైతే నిబంధనలకు విరుద్ధంగా నెలకి 1,00,000 రూపాయలు ఒక్కొక్క బల్కర్కి వసూలు చేస్తూ నువ్వు నీ కొడుకు సొమ్ము చేసుకుంటున్నాడు. నువ్వు దాని మీద ఈరోజు విచారణ జరిపించడానికి సిద్ధమా? మీ ప్రభుత్వం సిద్ధమా? చంద్రబాబు సిద్ధమా? ఏ విధంగా జరుగుతున్నాయి అక్కడ అక్రమాలు అనేటువంటిది దాని మీద మాట్లాడు. జరగలేదు అక్రమాలు, నేను విచారణ జరిపిస్తాను అనేటువంటి మాట మాట్లాడు. నేను మరలా చెప్తున్నా, ఈరోజు వెళ్ళండి, మీడియా వెళ్ళండి, అక్కడ వివరాలు సేకరించండి. ఏపీ జెన్కో దగ్గర నుంచి బల్కర్లు దొంగతనంగా నువ్వు ఒక మనిషిని పెట్టి నెలకు 1,00,000 రూపాయలు వసూలు చేసి ఒక్కొక్క బల్కర్కి 20 బల్కర్లు రవాణా చేస్తున్నాయా లేదా, నెలకు 20 లక్షల రూపాయలు నువ్వు కొట్టేస్తున్నావా లేదా, దాని మీద నేను అడిగామన్నా. దాని మీద సమాధానం చెప్పమంటే నన్ను తిట్టడం కాదు, నువ్వు అధికారంలో ఉన్నావు, నువ్వు దానికి సమాధానం చెప్పు. లేఅవుట్ యజమానుల దగ్గర బెదిరించి నువ్వు డబ్బులు వసూలు చేస్తున్నావు, కోట్లాది రూపాయలు వసూలు చేశావు, వసూలు చేసినటువంటి డబ్బుతో నువ్వు ఇప్పుడు నెల్లూరులో ఉన్నటువంటి ఇల్లు కొనుగోలు చేశావు, అవునా కాదా? నేను వసూలు చేయలేదంటే నువ్వు ప్రమాణం చేయమని చెప్పా. నువ్వు దానికి అన్నీ మూసుకుని వెళ్ళిపోతున్నావు ప్రమాణం చేయమంటే. కాబట్టి నేను అడిగింది ఏంది, అయ్యా నువ్వు ఈ పనులు చేయబాక సర్వేపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధిలో అగ్రగామని నిలబెట్టుగానే అవినీతిలో అగ్రగామంలో నిలబెడుతున్నావే నువ్వు ఈ గలీజు పనులు చేసేయాలంటే, ఎందుకంటే గతంలో మా మీద చేశావు. నేను ఈరోజు చెప్తున్నా, నేను నీ మీద చేసినటువంటి వాటిని నిరూపించడానికి సిద్ధంగా ఉన్నా.
ఈరోజు నువ్వు వెళితే బల్కర్లు అక్కడ వసూలు చేయలేదు అని అంటే నువ్వేమి చెప్తే అది వినడానికి నేను సిద్ధం. రేపటి నుంచి నేను విమర్శించను కూడా విమర్శించను నేను. లేదు లేఅవుట్ల యజమాని దగ్గర నేను రూపాయి తీసుకోలేదని నువ్వు ఇష్టదేవుడి మీద నువ్వు ప్రమాణం చేస్తే మా కుటుంబం కానీ మా సభ్యులు ఎవరం కూడా వాళ్ళ దగ్గర ఆయోచిత లబ్ధి మేము పొందలేదు అని నువ్వు ప్రమాణం చేస్తే ఇంక నేను ఆ సబ్జెక్ట్ మాట్లాడు, నువ్వేం చెప్తే అది వింటా. నువ్వు ఆ పక్క యమకొట్టుడు కొడతా, దానికి సంబంధించినటువంటి దాంట్లో మాట్లాడితే నీ కడుపు మండితే ఎట్లా? దాని మీద దీని మీద పెట్టి మమ్మల్ని దూషించిపోవాలనుకున్న ఆలోచన చేస్తే ఎట్టా? కాబట్టి నీ అలవాటు, నీ మనస్తత్వం, నీ వ్యక్తిత్వం తమరి కథ కానివ్వండి. ఎందుకంటే ప్రభుత్వం నీది, తెలుగుదేశం పార్టీ దోచుకోవడానికి నీకు లైసెన్స్ ఇచ్చింది, నువ్వు దోచుకోవడం మొదలుపెట్టావు. లేఅవుట్ల గురించి ఎక్కడ లేఅవుట్ల గురించి మాట్లాడుతున్నావు? నీ ఇంటి చుట్టూ ఉండే లేఅవుట్ల గురించి మాట్లాడు. సిగ్గుతో తల దించుకోవాలి, ఎక్కడ సిగ్గు తల పెట్టుకోవాలో తెలియదు నువ్వు. కాబట్టి నీ వ్యవహారం, నీ బ్రతుకు, నువ్వు ఒక మనిషివిగా, నీది ఒక బ్రతుకుగా నువ్వు మాట్లాడితే ఎట్లా? మాట్లాడేటప్పుడు కాస్త ఇది ఉండాలి. నీ దగ్గర నీ బ్రతుకు అసలు ఎప్పుడన్నా సరే ఒక విలువ ఉందా, ఒక విశ్వసనీయత ఉందా? నువ్వు నీతిమంతుడువా? నీ బ్రతుకే అవినీతిమయం. అటువంటి అవినీతి బ్రతుకు బ్రతికేటువంటి వాడివి నువ్వు ఏదో విషయాల మీద వచ్చినప్పుడు వాటి గురించి మాట్లాడకుండా వ్యక్తిగతంగా మాట్లాడాలనుకుంటే ఏమనుకుంటున్నావు? నీలాగా నీతి జాతి లేని బ్రతుకు ఎవరిది ఉండదు, నీలాంటి అధముడు ఎవడు ఉండడు. కాబట్టి నువ్వేమన్నా అనుకున్నావేమో నేను గెలవ గెలవ గెలిచానని, నీలాగా నీ ఉడత బెదిరింపులకో మరొకదానికో భయపడం. నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకుని నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడితే మంచిదని హెచ్చరిస్తున్నాం. కాబట్టి నువ్వేదన్నా మా ప్రభుత్వం నేను ఎమ్మెల్యే అని అనుకుంటున్నావు, నువ్వు ఎమ్మెల్యే అయినా ప్రభుత్వం నీదైనా నువ్వు మంత్రి అయినా ఒకవేళ నువ్వు ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగినా, ఎందుకంటే ఇప్పుడు అందరిని తిడుతున్నారని నాకు మంత్రి లేదని చెప్పి ఉదయం పూట రాత్రి పూట పాపం మందు కొట్టినప్పుడు చంద్రబాబుని, ఉదయం పూట మందు దిగినప్పుడు లోకేష్ని తిడుతున్నావంట. కాబట్టి రేపు నువ్వు పొగులు రాత్రి మందు కొట్టి ఇద్దరిని తిట్టినా నువ్వు ఏ స్థాయిలో ఎదిగినా నువ్వేమీ చేయలేవు. కాబట్టి ఏదన్నా మాట్లాడేటప్పుడు కాస్త ముందు వెనక చూసి మాట్లాడు, ఒళ్ళు దగ్గర పెట్టుకుని నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే మంచిదని సోమిరెడ్డికి నేను హితవు చెప్తున్నా.